నా ఐలాషెస్ ఇంతకు ముందు చాలా పలచగా చిన్నవిగా ఉండేవి, కానీ కేవలం 3 రోజుల్లో ఒత్తుగా పొడవుగా పెరిగాయి.
నేను
నేను ఇలా ఒక సూపర్ పవర్ఫుల్ రెమెడీని తయారు చేసుకుని సరైన పద్ధతిలో యూజ్ చేశాను, అంతే చాలా మంచి రిజల్ట్ అనేది కనిపించింది.
మీకు
మీకు నమ్మకం లేదా? అయితే ఈ మ్యాజికల్ రెమెడీని ఒక్కసారి ట్రై చేయండి. మీ చిన్న చిన్న Eye lashes అలానే పలచగా ఉన్న ఐబ్రోస్ ను కేవలం 3 రోజుల్లో చాలా ఒత్తుగా పొడవుగా పెరిగేలాగా చేస్తుంది.
చాలా
మన కిచెన్ లో దొరికే కేవలం 2 ఇంగ్రీడియంట్స్ ని యూజ్ చేసుకొని కేవలం 3 రోజుల్లో మీ కనురెప్పలను కనుబొమ్మలను ఒత్తుగా పొడవుగా పెంచుకోవచ్చు.
మన
ఈ రెమెడీని చాలా మంది యూజ్ చేశారు, వాళ్ళకు కూడా మంచి రిజల్ట్ వచ్చింది అనేసి నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేశారు. ఈ రెమెడీని యూజ్ చేసిన తర్వాత మీకు ఐబ్రో పెన్సిల్ అలానే మస్కరాను కూడా వాడరు, అంత బాగా వర్క్ అవుతుంది.
ఈ
మీకు ఇలాంటి ఒక సూపర్ పవర్ఫుల్ రెమెడీని చూపిస్తాను. మీకు కేవలం 3 రోజుల్లో మీ కనుబొమ్మలు కనురెప్పలను ఒత్తుగా పొడవుగా పెంచుకోవచ్చు. ఇది 100% న్యాచురల్ ప్యూర్ ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది. దీనిని అప్లై చేయటం వల్ల మీకు ఫాస్ట్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఈ పవర్ఫుల్ రెమెడీని తయారు చేయడం కోసం ముందుగా లవంగాలనైతే తీసుకోవాలి. లవంగాలలోని పోషకాలు కనురెప్పల వెంట్రుకలు రాలటాన్ని తగ్గించి బలంగా మారేలాగా చేస్తాయి. ఇలాగా స్టవ్ పైన ఒక చిన్న కడాయిని పెట్టుకొని ఒక స్పూన్ వరకు లవంగాలని వేసుకోండి. ఈ లవంగాలు కనురెప్పల చర్మం వద్ద రక్త ప్రసరణను ఉత్తేజితం చేసి జుట్టు కుదుళ్లకు పోషణ అందిస్తాయి. లవంగాలలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కనురెప్పల చర్మంపై ఇన్ఫెక్షన్లు, వాపులను తగ్గిస్తుంది. లవంగాలలో ఉండే యూజినాల్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు జుట్టు కుదుళ్లను బలోపేతం చేసి కనురెప్పల పెరుగుదలకు అలానే ఒత్తుగా మారటానికి సహాయపడతాయి. ఈ లవంగాలను ఇలా నేరుగా కాకుండా ఇంకొన్ని సూపర్ పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ ని మిక్స్ చేసి యూజ్ చేయటం మంచిది. నేను నిజంగా చెప్తున్నానండి, చాలా బాగా వర్క్ అవుతుంది. దీనిని యూజ్ చేసిన తర్వాత మీకు eyebrow pencil, mascara, fake eyelashes వీటన్నిటిని పెట్టుకోవడానికి మీరు ఇష్టపడరనమాట. అంత బాగా వర్క్ అవుతుంది. న్యాచురల్ గా మనం ఇలాగా కేవలం ఇంట్లో తయారు చేసుకొని మన I lashes ని, ఐబ్రోస్ ని ఒత్తుగా పొడవుగా పెంచుకోవచ్చు. ఇలాగా ఒక స్పూన్ లవంగాలను వేసుకొని రోస్ట్ చేసుకోవాలండి. ఇలాగా ఈ కలర్ లో వచ్చే వరకు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా రోస్ట్ చేస్తుంటే మనకి లైట్ గా ఆయిల్ అనేది రిలీజ్ అయినట్టు కనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, లవంగాలు అనేది ఎంత షైనీగా కనిపిస్తున్నాయి. అలానే మీ కనురెప్పలు కనుబొమ్మలు కూడా ఇలాగే షైనీగా కనిపిస్తాయి. ఇప్పుడు ఈ లవంగాలను కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇలాగా ఒక చిన్న రోటిలోకి వేసుకొని దంచుకోండి. ఫైన్ పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. మీరు కావాలి అంటే చిన్న మిక్సీ జార్ లో కూడా వేసుకొని మెత్తటి పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదండి. ఇవి వేడిగా ఉన్నప్పుడే ఇలాగా మనం రోటిలో వేసుకొని ఇలాగా దంచుకుంటే చాలండి, ఫైన్ పౌడర్ లాగా అయితే అయిపోతుంది అనమాట. ఇంత పవర్ఫుల్ రెమెడీని ఎవరైనా యూజ్ చేయొచ్చండి. చిన్న పిల్లలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, ముసలి వాళ్ళు ఎవరైనా యూజ్ చేయొచ్చండి. ఇది 100% ఎఫెక్టివ్ natural home remedy అన్నమాట. 100% పక్కా రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, అంత బాగా వర్క్ అవుతుందండి. నేను యూజ్ చేశాను, నేను యూజ్ చేశాకే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మెత్తగా ఇలాగ ఫైన్ పౌడర్ లాగా అయితే చేసుకోవాలి.
సో ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ ఒక చిన్న లైక్ చేసి అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, అలానే నాకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది.
ఇక
ఇలాగ ఒక బౌల్ని తీసుకొని మనం రెడీ చేసిన ఆ పౌడర్ని ఇలాగ జల్లెడైతే పట్టుకోవాలండి. అలా చేయటం వల్ల మనకి ఇంకా కొంచెం సాఫ్ట్గా ఫైన్ పౌడర్ అయితే రెడీ అయిపోతుంది అనమాట.
ఇది మీ కనురెప్పలను కనుబొమ్మలను
ఒత్తుగా బ్లాక్గా షైనీగా పెంచడంలో
మ్యాజిక్ చేసినట్లుగా పనిచేస్తుందండి. అంత పవర్ఫుల్ రెమెడీ అన్నమాట ఇది. సో మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీకు ఈ రెమెడీ మీద నమ్మకం లేకపోతే ఒక్కసారి మీ చేతికి అప్లై చేసుకొని చూడండి. నేను మీకు గ్యారంటీ ఇస్తున్నాను, దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. చాలా మంది హోమ్ మేడ్ కాజల్ని అయితే తయారు చేస్తూ ఉంటారు, దానివల్ల మన కళ్ళు అనేవి చాలా మంచిగా కనిపిస్తాయి. మరి చాలా మంది అలాగా హోమ్ మేడ్ కాజల్ని తయారు చేసుకొని అప్లై చేస్తూ ఉంటారు, అలా దానిని నమ్మి వాడుతూ ఉంటారు. మీరు మార్కెట్ నుంచి తెచ్చిన ఇంగ్రీడియంట్స్ ని అప్లై చేయడానికి భయపడనప్పుడు ఇలాగా న్యాచురల్ హోమ్ రెమెడీని తయారు చేసుకొని అప్లై చేసుకోవడానికి ఎందుకు భయపడుతున్నారు? ఇది 100% న్యాచురల్ ప్యూర్ రెమెడీ. ఈ రెమెడీని ఎలా తయారు చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అని మంచిగా అర్థమైతే చాలు, మీకు రిజల్ట్ అనేది 100% కనిపిస్తుంది. ఇలాగా ఒక బౌల్లోకి తీసుకున్న ఈ ఫైన్ పౌడర్ లోకి అలోవెరా జెల్ అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అలోవెరా జెల్ అయితే వేసుకోండి. మనం న్యాచురల్ గా చెట్టు నుండి తీసిన అలోవెరా జెల్ ని కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ ఇలాగా రెడీ చేసుకోవడానికి ఈ రెమెడీలోకి అయితే యూజ్ అవ్వదండి, ఎందుకంటే అది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు కదా. సో ఇలాంటి అలోవెరా జెల్ ని తీసుకొని మనం ఈ రెమెడీని తయారు చేసుకుంటే ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి ఒక స్పూన్ వరకు పౌడర్ అయితే రెడీ అయిపోయింది. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అలోవెరా జెల్ అయితే మిక్స్ చేసుకున్నాం కదా. దీనిని ఉండలు లేకుండా ఇలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇందులోకి మిక్స్ చేసుకోవాలండి. మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలానే ఇందులోకి విటమిన్ ఈ క్యాప్సిల్ అయితే వేసుకోవాలండి. ఒక విటమిన్ ఈ క్యాప్సిల్ ని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. విటమిన్ ఈ ఆయిల్ కనురెప్పల పెరుగుదలకు బలం చేకూర్చడానికి బాగా సహాయపడుతుంది. ఇది యాంటీ ఆక్సిడెంట్లతో నిండి ఉండి కనురెప్పలను ఒత్తుగా పొడవుగా మార్చడంతో పాటు రాలిపోకుండా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇది కనురెప్పలకు కనుబొమ్మలకు అవసరమైన తేమను అందించి ఆరోగ్యంగా ఉంచుతాయి. ఫ్రీ రాడికల్స్ నుండి కణాలను రక్షించడం ద్వారా కనురెప్పలను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇలా విటమిన్ ఈ క్యాప్సిల్ ని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఫేక్ I lashes ని ఎవరు యూజ్ చేస్తున్నారు, అలానే ఐబ్రో పెన్సిల్ ని ఎవరు యూజ్ చేస్తున్నారు నా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. నేను మీకు ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఈ రెమెడీని యూజ్ చేసిన తర్వాత మీకు ఫేక్ I lashes use చేయడానికి అవసరమైతే పడదండి, అంత బాగా వర్క్ అవుతుంది.
ఇక నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి క్యాస్టర్ ఆయిల్ అండి, ఆముదం నూనెనైతే వేసుకోవాలి.
ఈ ఆముదం నూనె కనురెప్పల వెంట్రుకలను బలోపేతం చేసి విరిగిపోకుండా రక్షించడం ద్వారా అవి ఒత్తుగా ఆరోగ్యంగా పెరగడానికి సహాయపడతాయి.
ఇందులో ఉండే విటమిన్ ఈ వెంట్రుకలకు పోషణను అందించి తేమగా ఉంచేలాగా చేస్తుంది.
ఇది కనురెప్పల చర్మాన్ని మృదువుగా ఉంచి వెంట్రుకలు రాలటాన్ని తగ్గిస్తుంది.
సో ఇలాగా ఒక స్పూన్ వరకు క్యాస్ట్రల్ ఆయిల్ ని వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి.
ఇక ఇలా రెడీ చేసిన ఈ పవర్ఫుల్ మ్యాజికల్ రెమెడీని ఎలా అప్లై చేయాలి, ఎంతసేపు ఉంచుకోవాలి అనేది మీకు మొత్తం పూర్తిగా అర్థమయ్యేలాగా వివరిస్తానండి. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోని చూస్తూ ఉండండి. ఎవరికైతే కనురెప్పలు కనుబొమ్మలు తక్కువగా ఉన్నాయి అనుకునే వాళ్ళందరూ ఒక్కసారి ట్రై చేయండి. చాలా ఎఫెక్టివ్ పవర్ఫుల్ రెమెడీ అండి ఇది. ఇలాగ వీటన్నిటిని వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇలాగ మూత ఉన్న ఒక డబ్బాలోకి అయితే తీసేసుకోవాలి. ఇలాగా ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లోకి తీసేసుకోవాలి. ఇది మనకి 1 మంత్ వరకు స్టోర్ ఉంటుందండి. మనం ఎక్కువ మోతాదులో తయారు చేసుకుని పెట్టుకుంటే ఇది మనకి నెల రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి మనం ఇక్కడ అలోవెరా జెల్ని మార్కెట్ నుండి తీసుకున్న అలోవెరా జెల్ని యూజ్ చేసామండి. మీరు చెట్టు నుండి తీసిన అలోవెరా జెల్ని యూజ్ చేసినట్లయితే ఎక్కువ రోజులైతే నిల్వ ఉండదన్నమాట.
మీరు
సో ఇలా రెడీ చేసుకున్న ఈ మ్యాజికల్ రెమెడీని ఎలా యూజ్ చేయాలి, ఎలా అప్లై చేయాలి అనేది మీకు ఇప్పుడు చూపిస్తానన్నమాట. ముందుగా ఇలాగా తయారు చేసుకున్న ఈ రెమెడీని అందరూ యూజ్ చేయొచ్చండి. చిన్నపిల్లల దగ్గర నుంచి ఆడవాళ్ళు, మగవాళ్ళు, ముసలి వాళ్ళు ఎవరైనా యూజ్ చేయొచ్చండి. మీరు మీ ఐబ్రోస్ కి, I lashes కి ఎంచక్కా యూజ్ చేసుకోవచ్చు. దీనిని ఇలాగా ముందుగా ఒక మస్కరా బ్రష్ తీసుకొని మీ ఐబ్రో మీద అప్లై చేసుకోవచ్చు. అలాగే కనురెప్పల దగ్గర అప్లై చేసుకోవచ్చండి. చాలా జాగ్రత్తగా కంట్లోకి వెళ్లకుండా మీరు కనురెప్పలకి యూజ్ చేసుకోవచ్చు. ఎంచక్కా అప్లై చేసుకోండి. ఇలాగా మీ దగ్గర మస్కారా బ్రష్ లేదు అనుకుంటే ఇయర్ బడ్ ఉంటుంది కదండి, దాన్ని కూడా యూజ్ చేయొచ్చండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇయర్ బడ్ తో కూడా మీరు ఎలా అప్లై చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. సో ఇలాగా మీరు మీ ఐబ్రోస్ కి, I lashes కి ఎంచక్కా అప్లై చేసేసుకొని ఒక 20 to 30 minutes అలాగే ఉంచి తర్వాత వాష్ చేసేసుకోవచ్చు. లేదు అంటే ఒక క్లాత్ తో అయినా తుడుచుకోవచ్చండి. మీరు కావాలి అంటే నైట్ అప్లై చేసుకొని మార్నింగ్ కూడా వాష్ చేసుకోవచ్చు. ఇలాగా మీరు ఇంట్లోనే ఇంత పవర్ఫుల్ న్యాచురల్ హోమ్ రెమెడీని తయారు చేసుకొని ఎంచక్కా మన ఐబ్రోస్ కి, I lashes కి యూజ్ చేసుకోవచ్చండి. చాలా బాగా వర్క్ అవుతుంది. 100% రిజల్ట్ అనేది కనిపిస్తుంది. సో ఈ వీడియో అనేది మీ అందరికీ యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ ఒక చిన్న లైక్ చేసి అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, అలానే నాకు కూడా హెల్ప్ఫుల్ గా ఉంటుంది. అందుకే ఒక చిన్న లైక్ చేసి అలానే హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, దానిపైన కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching.